VJ Telangana News కి స్వాగతం. సిద్దిపేట మండలంలోని గ్రీన్ కాలనీ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో కొరివి కృష్ణస్వామి యాభై ఆరవ వర్ధంతి నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ పెద్దలు మాట్లాడుతూ కొరివి కృష్ణస్వామి హైదరాబాద్ నగర తొలి మేయర్గా బాధ్యతలు చేపట్టారు. ఆయన ఆధ్వర్యంలోనే హైదరాబాద్ నగరానికి ఒక మాస్టర్ ప్లాన్ అందించారు. ఈ కార్యక్రమంలో కొరివి కృష్ణస్వామి సేవా సమితి జిల్లా ఇన్ఛార్జ్ శ్రావణ్, జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ మరియు గ్రీన్ కాలనీ సంఘం అధ్యక్షులు ఇప్పా నర్సింలు, ముదిరాజ్ సభ్యులు జిల్లెల సుధాకర్, సుతారి రాజు, పడిగే ప్రశాంత్, గొడుగు శ్రీనివాస్, పిట్ల రాజన్న, బైరయ్య, యాదగిరి, నాగేంద్ర, అర్జున్, దివిటి రాయిని సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేట పట్టణంలోని గ్రీన్ కాలనీ ముదిరాజ్ సంఘం వారి ఆధ్వర్యంలో మరి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారి యాభై ఆరవ వర్ధంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. మరి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారు ఆనాడే తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు, మద్రాసు రాష్ట్రం కూడా తెలంగాణ ప్రాంతం ఉమ్మడిగా ఉన్నప్పుడే ఆ రోజు ఆయన మరి ముదిరాజ్ మహాసభ సంఘాన్ని పెట్టి జాతిని ఏకీకృతం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా హైదరాబాద్ నగరానికి నిజాం సర్కార్ ఉన్నటువంటి సమయంలో తొలి నగర మేయర్గా ఆయన బాధ్యతలు చేపట్టినారు. అదేవిధంగా దక్కన్ భూమి కావచ్చు, వివిధ పత్రికలు రాసినటువంటి చరిత్ర ఆయనకుంది. అనేకమైనటువంటి పుస్తకాలు రాసి సమాజానికి అందించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే మనం విశ్వనగరంగా హైదరాబాద్ను కొనియాడుతా ఉన్నామో ఆ యొక్క నగరానికి మాస్టర్ ప్లాన్ ను అందించి ఇలా దశ దిశలా ఆయన ఆ యొక్క హైదరాబాద్ నగరాన్ని దేశ చరిత్రకు చూపెట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తికి ఈరోజు సిద్దిపేటల సిద్దిపేట జిల్లాలో గ్రీన్ కాలనీ వారి ఆధ్వర్యంలో ఆయన జయంతి వేడుకలు జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా త్వరలో ఆయన విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠిస్తామని చెప్పేసి కోరుకుంటూ జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై.